నమస్కారం ప్రజలారా. ఈరోజు మనం అందరం కూడా చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చేదానికి దావోసు పోవటం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. అదేవిధంగా లోకేష్ గారు కూడా పోయినారు. నేనేం చెప్తాను అంటే రాష్ట్ర ప్రజానీకానికి, మన జగనన్న ఉండి ఉంటే ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు నడుచుకుంటా వచ్చేటి కదా. మన జగనన్న ఉండి ఉంటే తాడేపల్లి ప్యాలెస్ లోనే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి గుడి సెట్టేసినట్టుగానే దావోసు సెట్టేసి కూడా అన్న మేము భారీగా పెట్టుబడులు తీసుకొని వచ్చినామని చెప్పి చెప్పేవాడు కదా. ఇప్పుడు వీళ్ళందరూ ఆడికి పోయి దేనికి ఎన్ని ఖర్చులు. అదేవిధంగా చూసుకుంటే మన గుడివాడ అమర్నాథ్ గారు మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, ఆయన పెట్టుబడుల గురించి మాట్లాడంటే ఎంత చక్కగా ప్రెస్ మీట్ పెట్టి మరి ఎంత చక్కగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో మీడియా మిత్రులు అడిగితే రెండే రెండు మాటల్లో ఆయన ముగియటం జరిగింది. ఏ విధంగా ముగించినాడు, ఏంది కథ, ఏంది మెహర్బానీ కరకాని అంటే కోడిగుడ్డు కానించి మొదలు పెట్టినాడు. కోడి, కోడిగుడ్డు, దాన్ని మళ్ళా పొదగటము, అది పిల్లవటము, ఈ విధంగా రెండు మూడు మాటల్లోనే అన్న పెట్టుబడులన్నీ తెచ్చేసి పెట్టుబడులన్నీ ముగించేశాడు. అందులో భాగంగా ఈ రోజు వీళ్ళు దావోసుకు పోయి పెట్టుబడులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఏముండదు ఆంధ్ర రాష్ట్రానికి? ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు కూడా అంటే కంపెనీలు తెచ్చేనైనా బతికేది, లేకంటే ఇప్పుడు మా అన్న 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఏం ఎవరు బతకలా, కంపెనీలు తెచ్చేనా బతికేది? అంటే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చి రాష్ట్ర ఆదాయాన్ని పెంచి ఏం చేద్దాం అనుకున్నారు వీళ్ళు? అదే అన్న ఉండి ఉంటే రాష్ట్రంలో ఉండేటువంటి సంపదను, రాష్ట్రంలో ప్రభుత్వ భవనాల్ని, ప్రభుత్వ స్థలాల్ని, ప్రభుత్వానికి సంబంధించి ఏది ఉన్నా కూడా దాన్ని ఎత్తుకొని పోయి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకువచ్చేటువంటి ఘనత, అటువంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తి మన రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారు అంటే బహుశా భారతదేశంలోనే ఎవరు కూడా అంత సాహసాలు చేయరు, అటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. ఏ ముఖ్యమంత్రి అయినా సరే రాష్ట్రంలో ఉండేటువంటి సంపదను, రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రభుత్వ భవనాలను ఏదైనా సరే ఎక్కడైనా ఎవరన్నా తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చినటువంటి మొగోడు ఎవడన్నా ఉన్నాడా? 5 సంవత్సరాల్లో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినాడు? ఎందుకు చేసినాడు? మన కోసమే కదా, మన బిడ్డల కోసమే కదా అప్పులు చేసింది. మన బిడ్డల కోసం అప్పులు చేసి మేము ఆ పథకం ఇచ్చినాం, ఈ పథకం ఇచ్చినాం అని చెప్పి మిమ్మల్ని నమ్మించినాడు కదా, నమ్మిగలిగినాడు కదా. ఆ స్కిల్స్ ఎవరికి ఉంటాయి? అది ఒక మన జగనన్నకే సాధ్యం కదా. వీళ్ళు ఇప్పుడు దావోసుకు పోయి దావోసులోంచి పెట్టుబడులు తెచ్చి రాష్ట్రానికి అంత ఆదాయాన్ని తెచ్చిపెట్టి ఏమి చేద్దామని విజను 2047 అన్నారు.
హైదరాబాద్ డెవలప్ చేశారు, హైటెక్ సిటీ కట్టినారు, బ్రహ్మాండంగా హైటెక్ సిటీ కట్టారు, వాళ్ళందరూ జాబులు చేసుకొని బతుకుతా ఉన్నారు కదా. ఇప్పుడు జగనన్నకు 5,000కు మించి ఎవరికైనా సరే జీతభత్యాలు ఇచ్చినాడా? అధికారంలో ఉన్నప్పుడు కేవలం 2 లక్షల ఉద్యోగాలు వాలంటీర్ ఉద్యోగ వ్యవస్థను అనేది సృష్టించి వాలంటీర్లకు జాబులు ఇచ్చినాం, 5,000 రూపాయలు ఇచ్చినాం. అది సరిపోదాగా? పల్లెల్లో ఉండేవాడికి 5,000 సరిపోదా? ఇప్పుడు నిరుద్యోగులు అంటున్నారు, నిరుద్యోగులు అందరూ కూడా ఇప్పుడు నిరుద్యోగులు లేకుండా చేసి రాష్ట్రానికి కంపెనీలు తెచ్చి పెట్టుబడులు మీరు గతంలో 2014 నుంచి 2019 వరకు మీరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెచ్చినటువంటి కంపెనీలు ఏ అయినా సరే అన్న హయాంలో ఒక్క అడుగు ముందుకేసాయా? ఒక్క ఇటుక పెట్టినారా? ఒక్క ఇటుక పెట్టినారా? ఒక ఇటుక పెట్టి మేము ఈ యొక్క కంపెనీని చంద్రబాబు నాయుడు గారు తెచ్చినారు, మేము మా ప్రభుత్వ హయాంలో పూర్తి చేసినాం, మేము ఇంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాం అని మేము చెప్పినామా? అంటే మేము చేర్చే కదా, అన్నకు అటువంటి ఇష్టం ఉండదు. అదే విధంగా చూసుకుంటే ఆ సెట్టు కూడా, దావోస్ సెట్టు కూడా అన్న బ్రహ్మాండంగా వేసుంటాడు. ఈడ ఎక్కడ మన తాడేపల్లిలోనే తిరుమల సెట్టు వేసిన వాళ్ళమే దావోస్ సెట్టు వేయలేమా? ఆ చలి పడినట్టు, అదేవిధంగా స్నో అంతా పడినట్టు ఆ సెట్ ఒకటి రెడీ కూడా చేసి మేమైనుంటే ఒక 10-15 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు ఖర్చు పెట్టి, అంటే మా జోబుల్లోంచి ఏం తీసే పని కాదు, ప్రభుత్వ ఖజానా నుంచి తెచ్చింది. అదేవిధంగా ప్రభుత్వానికి ఆదాయం లేదు, ఆదాయం లేకపోయినా ఇప్పుడు ఆదాయం లేకపోయినా కూడా రాష్ట్ర ఆదాయాన్ని పెంచి ఆటలు పడినా ఓకే, ఆదాయం లేదు, డబ్బు నుంచి రావాలా? అటువంటిప్పుడు ఏదో ఒకటి తాకట్టు పెట్టాలా, తాకట్టు పెట్టైనా సరే అన్నటువంటి పనులు చేసుండు. అదేవిధంగా గతంలో మా గుడివాడ అమర్నాథ్ గారు ఏం మాట్లాడినారో కూడా అందరికీ తెలుసు. ఆడ మైనస్ డిగ్రీలు ఉంటాయి, ఆడ స్నానం కూడా చేయలేము, ఆడికి పోయి మనమే వైజాగ్ తెప్పించుకుందాం అని చెప్పి చెప్పినాడు. అంటే ఇప్పుడు స్నానం చేయాలంటే మళ్ళా మనం దావోస్కి ఎందుకులే, ఏడైతే సెట్ వేసుకోవచ్చు, ఇంట్లో స్నానం చేయొచ్చు, బ్రహ్మాండంగా ఉండొచ్చు అనేటువంటి ఆలోచనలో కూడా మా యొక్క ప్రభుత్వ తీరు మా అన్న జగన్మోహన్ రెడ్డి అన్న కూడా గతంలో ఆలోచన చేసినాడు. అదే మళ్ళీ మేము మొన్న అధికారంలోకి 24లో మేము అధికారంలోకి కన్నా వచ్చి కన్నా ఉండి ఉంటే తప్పకుండా దావోస్ సెట్ని ఇంట్లోనే వేసి బ్రహ్మాండంగా చేసి ఉంటాం. అందులో భాగంగానే వైజాగ్ లో ఒక సమ్మిట్ కూడా పెట్టడం జరిగింది అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అద్దె సూట్లు వేసి పానీపూరి వేసుకునే వాళ్ళను, అదేవిధంగా ఈ ఫ్రైడ్ రైస్లు వేసుకునే వాళ్ళను, చేపలు అమ్ముకునే వాళ్ళను, గంజాయి ఎవడైతే సప్లై చేస్తా ఉంటారో అటువంటి గంజాయి కొట్టేటువంటి వాళ్ళను అందరినీ కూడా తీసుకొని వచ్చి అద్దె సూట్లు వేసి వాళ్ళ దగ్గర మేము ఎంఓయూలు చేసుకున్నాం, మేము లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చినాం, మీరు మమ్మల్ని నమ్మండి, మేము రాష్ట్ర ఆదాయాన్ని రాష్ట్రానికి ఒకరికైనా అమ్మైనా సరే మనం ముందుకు పోతామని చెప్పి అయితే గతంలో మా ఆలోచన విధానం ఉండింది. కానీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఎవరు కూడా దీన్ని నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు, నమ్మలా. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం ఏ విధమైనటువంటి పనితీరు ఉన్నదని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా ఆలోచన చేసుకొని, వద్దు జగనన్న దగ్గర మనకు ఇటువంటి పనులు వద్దులే, జగనన్నతో మనం తట్టుకోలేమని ఏమన్నా మాకు 11 స్థానాలు వచ్చినాయా? సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మా గుడివాడ అమర్నాథ్ అయితే తీవ్ర బాధలో ఉన్నాడు. మనం దావోసుకు పోయి ఉంటే మనం it's very lengthy question అయినప్పటికీ అన్న యొక్క యాక్టింగ్ మీరు గతంలో చూసే ఉంటారు. ఎందుకంటే దావోస్లో ఏదో కూర్చొని పెట్టి నడిపిద్దల అందరూ చుట్టుపక్కల మహిళలందరూ వాళ్ళు కంపెనీలు పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారులందరూ కూడా మాట్లాడుతూ ఉంటే అన్న ఆ టైంలో కూడా అన్న వివేకానంద రెడ్డి సార్తో ఆత్మతో మాట్లాడటం, ఆయన చూసేటువంటి చూపు, ఆయన నవ్వేటువంటి చిక్కటి చిరునవ్వు, ఆయన మాట్లాడినటువంటి మాట it's very lengthy question అని ఒక పదజాలం వాడటం, అదే మనకు అర్థం కాకను మరి మాతర్ల ప్రభావము, మరి వివేకానంద రెడ్డి సారు ఆత్మతో మాట్లాడినాడు కాబట్టి జగనన్న వివేకానంద రెడ్డి గారితో మాట్లాడినాడు. ఆయన కూర్చొని ఇటు టంటా ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి గారితోనే మాట్లాడినాడు. మరి వివేకానంద రెడ్డి గారు ఏమన్నా it's very lengthy question అని చెప్పు ఒక మాటతో పోతుంది, మనకి ఈ బాధలన్నీ వద్దురానైనా జగన, మనం ఎన్ని పడలేమని ఏమన్నా వివేకానంద రెడ్డి గారు చెప్పినారా? వివేకానంద రెడ్డి గారు చెప్తేనే ఏమన్నా ఇటువంటి వ్యాఖ్యలు ఏమన్నా ఆ మాట ఏమన్నా మాట్లాడినాడా? It's very lengthy question అనేది కూడా మా యొక్క పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజులో ఆలోచన చేసుకోవడం అయితే జరిగింది. నేను ఈ రాష్ట్ర ప్రజానికానికి ఏమి తెలియజేస్తానంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు నారా లోకేష్ గారు దావోసుకు పోయినారు. వాళ్ళైతే అంటే చంద్రబాబు నాయుడు గారు కొడుకు బ్రహ్మాండంగా చదువులు చదువుకున్నాడు, ఆయన ఎక్కడనో అమెరికాలో ఎక్కడనో పెద్ద యూనివర్సిటీలోనే చదివినాడు అని చెప్పి మనకు తెలిసింది. మనమంతా అంగుట్టి కాళ్ళం కాబట్టి మనకు ఆ యూనివర్సిటీ పేర్లు, ఆయన చదివిన చదువులు అవన్నీ మనకేం తెలియదు. సరే, ఇంగ్లీషు జగనన్న మాదిర మాట్లాడలేరు ఎవరు కూడా. జగనన్న మాట్లాడినట్టు ఇంగ్లీష్ మాట్లాడాలా అంటే అది ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఎవరికి కూడా అటువంటి వ్యాఖ్యలు ఆ విధంగా తెలుగు ఉచ్చారణ కానీ ఇంగ్లీషు ఉచ్చారణ కానీ పేపర్ చూసి చదివినప్పటికీ బ్రహ్మాండంగా ఇంగ్లీషు తెలుగు జగనన్న మాట్లాడినట్టు ఎక్కడా కూడా తప్పు పోకుండా మాట్లాడతారు. సరే, ఈ కూటమి ప్రభుత్వం పెట్టుబడిదారులను తీసుకొని వచ్చి రాష్ట్రానికి ఏ విధంగా ఆదాయాన్ని పెంచుతుంది వీళ్ళు అంటే, మేము గతంలో 2014 నుంచి 19 వరకు తెచ్చినటువంటి కంపెనీల్ని మాకు ట్యాక్స్ కట్టలేదని చెప్పి తరిమేసిన మాట వాస్తవం. అది మీకు అందరికి కూడా తెలిసినటువంటి సత్యం. నేనేమి దాన్ని దాచిపెట్టాల్సిన అవసరం లేదు. అది దాచిపెట్టిన దాగేటువంటి అంశాలు కావయ్యి. నేనేమి తెలియజేస్తానంటే ప్రస్తుతం మీరు ఎన్ని ఏమి ఆటలు పడినా ఎన్ని చేసినా కూడా తప్పకుండా అన్న మళ్ళా ముఖ్యమంత్రి అయ్యేదాకా కూడా నా పోరాటం ఆగదు. అన్న ముఖ్యమంత్రి అవుతాడు. ముఖ్యమంత్రి అయిన తరువాత మీకు ఏ విధంగా మీరు తెచ్చిన కంపెనీలు మళ్ళా ఏ విధంగా వచ్చిన దారిని తిరుగుబాటు పడతాయి అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. జగనన్న మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే దావోస్ శెట్టిని ఇంట్లో వేసేవోడా లేదా అనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.